ఏదన్నా బాధ వస్తే నలుగురికి చెప్పుకోవాలి. నలుగురికి చెప్పుకున్న కాడ ఆ నలుగుట్లో ఎవరన్నా ఒకరు అనుభవాగ్గులు ఉంటారు. అనుభవాగులు ఏమంటారు, అయ్యో బిడ్డ కాడికెందుకు పోయినవే, వీడి పోయినట్టు ఏంటి నీకు మంచి జరుగును అని జాడ చెప్తారు. ఈ జంగమయ్య మహానాటి పెద్దలు ఉన్నట్టున్నది, ఏదన్నా అతివారం చెప్తాడు కావచ్చు అనుకున్నా. కన్న తండ్రి నా కష్టం విచారించినవు నాయనా, మా ఊరు నీది నిమ్మలపురము నిజమైన పల్లె రాజు లేని ఊరు మా ఊరు రగమాలు కోట. నా భర్త పేరు మోనరెడ్డి, నా పేరు శ్యామలీలదేవి. అయ్యా మేము కులాన కాపులము, అమ్మకు ధనం ఎంతో ఉన్నది, దైవం ఎంతో ఉన్నది, ధనము తినడానికి తలుపులు కొడుకులు లేరు, ధనము కొంటూ పోయేటి తలుపు రన్ను బిడ్డలు లేరు. ఆడబుడుగా ఉండి అవతారం ఎత్తి అంట బట్ట కట్టిన తమసిరి గాజులు పెట్టిన అమ్మని పిలిపించుకోరు, నేను నోచుకోకపోతిని. అమ్మాని పిలిపించుకొని ఆడితను ఏది పాడుతను నన్ను రాడదానికి ఆడిదే శత్రువు. ఏ ప్రబోధనము కాడినైనా ఏ ఫంక్షన్ కాడినైనా నన్ను చూసిన వాళ్ళు ముందు ముచ్చట పెట్టి వెనక నన్ను ఎక్కిరియబట్టిరి. అందరూ పుట్టలేదు, కొందరు పెరగలేదు, భగవంత నన్ను కరుణ చూడమని మృదు విలగల్లా పుణ్యక్షేత్రాలన్నీ సేవించి పూజలు చేసిన ఏ దేవుడు నాకు సపనమందు మాట ఉన్నదా లేదా అన్న మాట చెప్పలేదు. చిట్ట చివరికి ధనము దైవం అంతా ఒడిసిపోయి తిరుగుదామంటే తీర్థాలు లేవా, ఖర్చు పెడదామంటే అర్థము లేదా, ఈ గుళ్ళె మాకు ఫలితం అన్న దక్కాలే ప్రాణం అన్న వాళ్ళనుకున్నాము. ఈ ఆడి నుండో వచ్చి మా తపసు బిందం చేసిన అయ్యని దారిని నువ్వు వెళ్ళిపోతే ఈ గుళ్ళె మా ప్రాణాలు హింస చేసుకుంటామయ్యా అన్నది.
బిడ్డ శ్యామనీల దేవి, నాయనా జంగమయ్యా, నిన్ను చూడబోతే నాకు ఒక తండ్రి లెక్క ఉన్నావు నానా, నేను చూడబోతే నీకు ఒక బిడ్డ లెక్క ఉన్నా నానా. అందుకే అన్నారమ్మా, అయ్యా పండ్ల చెట్టు కిందకే పది మంది వస్తారు, ముళ్ళ చెట్టు కిందకి ఎవరు రారు నానా. ఆడస్త్రీ అంటే ఒక పండ్ల చెట్టు లాంటిది. ఆడ జన్మ ఎత్తు భూమి మీదకి వచ్చి కొడుకుల గణాల కోటికి విడుదల బిడ్డల గణాలు ఎల్ల లోకం మీద పేరు ప్రఖ్యాతి పొందాలి నానా. నేను గొడ్డుదన్నయ్యి ఈ భూమి మీద నా బతికెందుకు నానా అని గిదగిద ఊరికొచ్చి నా పాదాల మీద పడ్డవమ్మా. ఆట జన్మ ఎత్తి భూమి మీదకి వచ్చినప్పుడు భూమి మీద పంట వంటని భూమి ఉండదమ్మా. అమ్మా శ్యామనీల దేవి, గర్భ సంతానం లేని ఆడతల్లి ఉండదమ్మా. అమ్మా ఇవాళ
నేను నాకు లేదు, నేను లేరని నేను బాధపడతాను అయ్యా. నువ్వు పోతే మళ్ళీ నేను గుళ్ళే ఏదో నా చౌకది చేసుకుందాం అనుకుంటాను తండ్రి.
బిడ్డ నువ్వు ప్రాణం తీసుకుంటే ఫలితమే ఉన్నదమ్మా. ఇలా కష్టం వచ్చినాడు మానవుడు బాధపడరాదు, సుఖం వచ్చినాడు నవ్వరాదు. కష్ట సుఖాలు రెండు కావడి కుండలు అన్నారమ్మా. ఇలా భూమి మీద ఉన్న నరమానవునికే కష్టాలు వస్తాయి అమ్మా. చెట్లకు ఎప్పుడు కష్టం రాదు, గుట్టలు ఎప్పుడు ఏడవై అమ్మా. బిడ్డ శ్యామలదేవి, నువ్వు ఎన్నడో కన్నా సంపన్నురాలు అవుతావు అమ్మా. అందుకే అన్నారమ్మా, ఇవాళ ఒకవేళ నీ పుణ్యపు గర్భాన కొడుకులు బిడ్డలు కలగకపోతే నీకు నిండా నూరేళ్ళ అవసున్నదమ్మా. ఒకవేళ నీ పుణ్యపు గర్భాన కొడుకునో బిడ్డనో కంటే నీకు అర్ధ అవుతున్నది కాదు బిడ్డ.
అయ్యా నీ గర్భాన పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక్కగానొక్క ఫలం ఉన్నదన్నడే అయ్యో. నువ్వు బిడ్డని కన్నాక ఏడేళ్ళు నిండుగా నిండినాడు నీకు మరణం ఉన్నది అన్నాడు. నమ్ముకుంటే నేనే ఇస్తా, నూరేళ్ళు బతకాలంటే నేను వెళ్ళిపోతాను అన్నాడు. మీరు అర్థంగా అయ్యా, నాది అర్ధాయుష. ఆడపిల్లను కానీ భూమి మీద ఎత్తి ఏడేళ్ళ పిల్ల ఎట్లా బతుకుతుంది తండ్రి? తప్పుకు తాసీలు, కీడుకు ఒక శాంతి అనేది ఉంటది. అయ్యా నైనా దంగయ్యా దంగయ్యో, ఆయన ఓ దంగయ్యా దంగయ్యా, అని తెలిసిన వాళ్ళు అయ్యగారు అంటారు, బహు తెలిసిన వాళ్ళను బ్రాహ్మణులు అని అంటారు, వేదాలు శాస్త్రాలు చదివిన వాళ్ళు ఈ కీడేదన్నుంచి తేలగొట్టు, నీ ఎడమ తోల నిండా ఎండి నింపుతా, కుడి తోల నిండా బంగారం నింపుతా, నీకు బంగారు నంది పెట్టి ఓ నాయనా, నంది మీద నిన్ను కూడా కూర్చుండబెట్టి నీ యొక్క ఇంటికి సాగదోలుతా, ఈ కీడు తేలగొట్టు ఓ నాయనా, కీడు తేలగొట్టి నాకు ఫలమీయమయ్యా.
అరెరెరె, గా బిడ్డ చూడు శ్యామలదేవి, నాయనా నా కీడు ఎలగొట్టు అన్నవమ్మ. అందుకే అన్నారమ్మా, ఇవాళ నువ్వు బంగారు నందిని ఏంచినాడు నంది మీద కూర్చుండి పెట్టినా నీ అర్ధరాజ్యం ఇచ్చిన నీ కీడు తేలిపోదు బిడ్డ. అరవై మూత గంధకములు చదివిన అజేడు రాసిన రాత తప్పదు అన్నారు. ముప్పై మూడు గంధకములు చదివిన మూడు తరల బ్రహ్మ దేవుడు రాసిన రాత తప్పదు అన్నారు. రాత తప్పే ఎవరి తరము కాదన్నారమ్మా.
షాట్ల పడ్డనాడు భగవంతుడు ఏ రాత రత్తడం కాట్ల పడ్డదాకా తప్పదు అన్నారు బిడ్డో. ఒకవేళ నువ్వు బిడ్డని కంటేనే నీకు అర్ధ హౌసు, ఒకవేళ బిడ్డను కనకుంటే నీకు నిండా నూరేళ్ళ హౌస్ అన్నారమ్మా. బిడ్డ శ్యామలదేవి,
అయ్యా
సాగు కొప్పుకుంటేనో సంతాన ఫలమిత్త, లేకపోతే నా రాజ్యం నేను వెళ్ళిపోతానమ్మా.
అబ్బబ్బా, నీకు సావంటే భయం అనుకోని నూరేళ్ళు బతకవమ్మా అని ముందుకు మూడు అడుగులు వేస్తాను జంగమయ్య. ఆగు నాయనా అన్నది. ఆగు నాయనా అన్నాడు వీళ్ళు అనుకున్నది. ఈ సంగమయ్య ఉన్న దేవుడా, నా హౌసు ఆయన నోట్లో ఉన్నదా? కాకులు దాపిస్తే బక్క గొర్రెల ప్రాణం పోతుందా? ఒక్క బిడ్డను కన్న తల్లికి ఏడేళ్లకే ప్రాణం ఎందుకు పోతుంది? ఒకవేళ తదాస్తు దేవతలు ఉంటారు అంటారు, ఒకరంటే అట్లనే అవుతుందో అని అంటారు. ఒకవేళ నా ప్రాణం పోతుంది కావచ్చు బిడ్డ కలిగిన, కానీ నూరేళ్ళు బతికిన సావక తప్పదు. నూరేళ్లకు నేను చచ్చిపోతే నా పేరేమన్నా ఉంటుందా? నడువంతరాల చచ్చిన ఏడేళ్ళు పిల్ల భూమి మీద బాటుంటూ పోతుంటే ఎవరి బిడ్డ నువ్వు అనంటే మా అవ్వలేదు, మా అవ్వ చచ్చిపోయింది, మా తల్లి పేరు శ్యామలదేవి, శ్యామలదేవి కన్న బిడ్డను నేను అన్న బిడ్డుంటే చెప్పుకుంటా. నూరేళ్ళు బతికి గొడ్డుదాను సచ్చిందానికంటే బిడ్డను కానీ అర్ధాయుసుతోటి వేయినా పర్వాలేదు. నానా సావు కల్లా ఒప్పుకుంటా, సావు కల్లా ఒప్పుకుంటా సంతానమీవా, నానా సావు కల్లా ఒప్పుకుంటా. ప్రాణం పోతుంటే భయపడి వల్లనంటుంది, వల్లనంటే ఈ పొలం నాకు మిగులుతుంది అనుకుంటాను కావచ్చు సంగమయ్య. అయ్యా పొలమేమంటుందో సావు కల్లా ఒప్పుకొని.
నా బిడ్డలోడు శ్యామలదేవి, నాయనా నా ప్రాణం మీద పర్వాలేదు, నేను కన్న సంపన్నురాలు కావాలి, గొడ్డు పేరు దూరం కావాలి, నేను కన్న సంపన్నురాలు కావాలన్నదమ్మా. అబ్బా శ్యామలదేవి, నీకు కన్న బిడ్డల మీద కన్న పిల్లల మీద నీకు గిన్ని ప్రేమలా బిడ్డ.